అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. నచ్చినట్లయితే ట్రై చేయండి. మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలండి: అర కేజీ మటన్, 4 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, మసాలా. ఇవి మిక్సీ పెట్టుకోవాలండి. ఇవన్నీ కలిపి పేస్ట్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి, బాగా ఎర్రగా అయితే. మూత వేసుకుని 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ వేగినాయేమో చూద్దామండి. వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మటన్ వేస్తున్నానండి. ఇది లేత మేక మాంసం అండి, అందుకని కుక్కర్లో వేయలేదు. కానీ ముదరతో అయితే మాత్రం ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా మూత వేసుకుని 10 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలండి. ఇప్పుడు మగ్గినేమో చూద్దామండి. ఇలా మగ్గిపోయినాయి. కొంచెం పసుపు వేసుకోవాలండి. 2 స్పూన్ కారం, ఉప్పు తగినంత వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత వేసుకుని 10 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలండి. ఇవన్నీ కలిపి మిక్స్ పెట్టుకోవాలండి. లవంగాలు 3, ధనియాలు, వెల్లుల్లి, లాలిక్కాయలు 2, జీలకర్ర, గసగసాలు కలిపి ఇవన్నీ మిక్సీ పెట్టుకోవాలండి పేస్ట్. ఇప్పుడు కూర దగ్గర పడుతుందేమో చూద్దామండి.
ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలండి.
ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ అండి.
మసాలా వేసుకున్నాం కదండి, 2 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. అంతే, కూర ready.
Mutton curry super. Mutton curry super.